హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం గోరింటాకు ఎలా ఆవిర్భవించింది, చరిత్ర ఏమిటి, మీ అందరి అభిప్రాయాలు, అపోహలు, ఆలోచనలకు అతీతంగా గోరింట పుట్టుక చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు పేరు గోరింటాకు, గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చేలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చేలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్కరించి ఋతురసముతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి పార్వతి చిన్నతనపు చపలలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబాకుతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయి కందిపోయినా దనుకునే లో లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా అనిపిస్తోంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్ర ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మన మన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబాకుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరితో సహా అందరూ ఆ చెట్టు ఆకుల ఆ పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందే సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరీతో ఆ సందేహం చెప్పగా నుదుటిన పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తొలగి తొలగిస్తుంది. అరచే అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్ర ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయం అవుతాయి. ఇక మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం, స్త్రీలోని స్త్రీతత్వం, హార్మోన్ల పనితీరు చక్కగా ఉన్న ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయిలు అమ్మాయిలకి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఏ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారండి. అపోహ అపోహలేం కాదు. గోరిం గోరింటాకుకి అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికోమారు పుట్టింటికి పోతు పోతుందండోయ్ అంటే పార్వతీ దగ్గరికి ఆ ఆషాఢ మాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. Thank you for the watching. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క ఆడపిల్ల గోరింటాకు పెట్టుకునే మన సాంప్రదాయము ఒకటి ఉంది. నేను ఈ ఆషాఢ మాసం వచ్చింది కదా, నేను పెట్టుకున్నాను. మీరు కూడా ఎంతమంది ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching. Please subscribe my channel.